హైదరాబాద్ హై అలర్ట్, భద్రత కట్టుదిట్టం చేయాలని పోలీసులకు ఆదేశం. ఆ భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ హైదరాబాద్ లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు బాంబు బెదిరింపు కాల్ తీవ్ర కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో బాంబు పెట్టామంటూ అధికారులకు మెయిల్ వచ్చింది. సో హైదరాబాద్ ప్రాంత వాసులారా, దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఈనాడు బెదిరింపు కాల్స్ వచ్చినా కానీ అదేవిధంగా ఆకతాయిలను కూడా అనుకోవద్దు. సో ఖచ్చితంగా జరిగేటటువంటి బ్లాస్ట్ మనం గతంలో కూడా చూసినాం, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు మనం చూసినాం. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసే వాళ్ళు కానీ, అదేవిధంగా రద్దీ ప్రదేశాలకు, షాపింగ్లకు అదో ఇదో అని చెప్పేసి వెళ్తుంటారు. సో దయచేసి మీరు ప్రాణాలను మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరు వచ్చి మీ మీ ప్రాణాలు కాపాడరు. పోలీస్ అధికారులు మొత్తం ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పోలీసు అధికారిని ఇచ్చేటటువంటి ప్రసక్తి ఉండదు. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటారు. కానీ ఈనాడు ఏమన్నా జరిగితే పోలీస్ అధికారుల మీద వేయడం కరెక్ట్ కాదు. సో దయచేసి మనం జాగ్రత్తగా ఉండాలి, మన ప్రాణాలను మనం కాపాడుకోవాలి. కాబట్టి ఈనాడు గాల దీపం పెట్టి దేవుడు అంటే ఏమి కాదు, మనం జాగ్రత్తగా ఉండాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ భారత్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణం కొనసాగుతుంది, సింధూర్ టూ ఏదైతే కొనసాగుతుందో మరి అది ఏ తీవ్రత దాలుస్తుందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ హైదరాబాద్ వాసులు, సిటీ వాసులు కానీ, గ్రామీణ ప్రాంతాలలో కానీ, అదేవిధంగా రద్దీగా ఉండేటటువంటి ప్రదేశాల్లో కానీ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళకపోవడం మంచిది. షాపింగ్లు, దుకాణాలు అన్ని మానేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. మీ ఇష్టం. తర్వాత మరోవైపు ఆపరేషన్ సింధూర్తో ఉద్రిక్తం నెలకొనడంతో ముందస్తు చర్యల్లో భాగంగా హైదరాబాద్ లో హై అలర్ట్ ప్రకటించారు. హైదరాబాద్ లో హై అలర్ట్ ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఆ పోలీస్ యంత్రాంగం ఆ సిటీలో ఎక్కడికక్కడ నిఘా పెంచింది. నగరంలో జన సామర్థ్య ప్రదేశాలైన ఎల్బీ నగర్, వనస్థలిపురంలో Rachakonda dog squad, clues team ముమ్మర తనిఖీలు చేపట్టింది. చాలా కాలంగా ఒక చోట పార్క్ చేసిన వెహికల్స్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన బస్సుల్లో సోదాలు చేపట్టారు. అనుమానాస్పదంగా కనిపిస్తే అదులో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఆ మే పది నుంచి హైదరాబాద్ వేదికగా మిస్ వరల్డ్ పోటీలు ప్రారంభం కానున్న నేపథ్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులతో హై లెవెల్ మీటింగ్ కూడా నిర్వహించారు. సో ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు కూడా మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ కోరడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.